బియ్యం పిండి రొట్టె చేస్తున్నా. పిండి ఉప్పుకోవాలి. వేడి నీళ్ళు పెట్టి వేడి నీళ్ళల్లో పిండి పోసి కలుపుకోవాలి. ఇట్లా నీళ్ళు మసిలేటప్పుడు పిండి ఉప్పుకోవాలి. పిండి పోసి కలుపుకోవాలి. ఇట్లా పిండి కలిపినాక ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచుకున్నాక అప్పుడు చపాతి చేసుకోవాలి. ఐదు నిమిషాలు అయింది. నీళ్ళ పదన పెట్టుకొని రొట్టెకు మలపాలి ఇట్లా. ఇక ఇట్లా రెండు రెండు సైడ్లా మంచిగా కాల్చుకునాలి. అటు ఇటు మంచిగా కాలితే మంచిగా ఉంటుంది. ఇట్లా పొంగాలి మంచిగా పొంగింది. ఇట్లా ఇట్లా పొంగితే మంచిగా మెత్తగా మంచిగా ఉంటాయి.